Welcome to MG9 news. YCP జిల్లా ప్రధాన కార్యదర్శిగా ప్రమాణ స్వీకారం చేసిన టీకే బందే నవాజ్. కర్నూలు జిల్లాలో వైసీపీ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు కర్నూలు జిల్లా పార్టీ కార్యాలయంలో జిల్లా కార్యవర్గ సమావేశం నిర్వహించి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో జిల్లాలో కమిటీలు నిర్వహించి ఎన్నుకోబడిన వారిచే ప్రమాణ స్వీకార కార్యక్రమం చేపట్టారు. ఈ జాబితాలో ఎమ్మిగనూరు తాలూకా గోనెగండ్ల మండలానికి చెందిన వైసీపీ నాయకులు టీకే బందే నవాజ్ వైసీపీ జిల్లా ప్రధాన కార్యదర్శిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లా కార్యదర్శిగా పదవి బాధ్యతలు తనకు అప్పగించినందుకు అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డికి, మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి, ఎమ్మిగనూరు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి బుట్టా రేణుకమ్మకు, జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. దివంగత మహానేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆశయ సాధన కోసం, జగనన్న ఆశయం కోసం తనకు అప్పగించిన పదవి బాధ్యత వన్నె తెచ్చేలా కృషి చేసి పార్టీ అధికారంలోకి రావడానికి తన వంతు సాయశక్తులా కృషి చేస్తానని తెలిపారు. MG9TV news ఛానల్తో విలేకరి గౌస్.
జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు, నా రాజకీయ గురువైన పెద్ద ఆయన మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారిని స్మరించుకుంటూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యదర్శిగా నియమితులైన టీకే బందేనవాజ్ అనే నేను పార్టీ అధ్యక్షులు గౌరవ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో క్రమశిక్షణతో పార్టీ నియమ నిబంధనలకు కట్టుబడి పనిచేస్తానని, దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆలోచనలు, ఆశయాల సాధననే లక్ష్యంగా పార్టీ ఆకాంక్షలకు అనుగుణంగా వ్యవహరిస్తానని, పార్టీ ప్రతిష్టకు భంగం కలిగించే కార్యకలాపాలకు పాల్పడనని, పార్టీ నాకు అప్పగించిన ఈ బాధ్యతను నిజాయితీతో, చిత్తశుద్ధితో మనస్ఫూర్తిగా నిర్వహిస్తూ పార్టీ అభ్యున్నతికి పాటుపడి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిరిగి అధికారంలోకి తీసుకురావడానికి నా సర్వశక్తుల కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. మీకు ఈ రోజు ఇక్కడ నిలబడి మాట్లాడడానికి అవకాశం కల్పించిన శ్రీమతి బుడ్డా రేణుకమ్మ మేడం గారికి, అలాగే హర్షవర్ధన్ రెడ్డి గారికి, అలాగే ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి గారికి సభాముఖంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. జై హింద్.